నమస్తే, welcome to N H T V. Supreme కోర్టుకు రాష్ట్రపతిని లేదా గవర్నర్ని ప్రశ్నించేటువంటి అధికారం లేదా డెడ్లైన్ పెట్టేటువంటి అధికారం ఉందా? ఇది ఈ అంశానికి సంబంధించి కొద్ది రోజుల కిందట దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. అప్పుడు ఏం జరిగిందో మనం అందరం కూడా చూసాం. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ గారు ఇదే ప్రశ్న వేశారు. సుప్రీంకోర్టు తన పరిధిని దాటి నిర్ణయాలు తీసుకుంటుంది, వ్యవహరిస్తోంది, ఇది మంచి సంప్రదాయం కాదు అని జగదీప్ ధన్ఖడ్ గారు మాట్లాడిన తర్వాత దేశవ్యాప్తంగా రకరకాల అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి, భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఎస్, ఆయన మాట్లాడిన దాంట్లో అర్థం ఉంది, ఇది కరెక్ట్గానే ఇదే జరుగుతోంది గత కొన్ని సంవత్సరాలుగా అంటూ చాలామంది అభిప్రాయాలు వ్యక్తం చేశారు. రాజకీయ పార్టీ నేతలు, రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తులు, న్యాయ నిపుణులు వీళ్ళందరూ కూడా మాట్లాడారు. అయితే ఇప్పుడు మరొకసారి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఈ అంశానికి సంబంధించి సుప్రీంకోర్టును కొన్ని సూటి ప్రశ్నలు వేసినట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. అంటే తనకున్నటువంటి విచక్షణ అధికారాలను, కొన్ని యొక్క ప్రత్యేకమైనటువంటి అధికారాలను కోర్టు దుర్వినియోగం చేస్తోందా, పరిధి దాటి నిర్ణయాలు తీసుకుంటుందా, ఈ అంశానికి సంబంధించి ద్రౌపది ముర్ము గారు కొన్ని ప్రశ్నలు వేసినట్టుగా మనకి వార్తలు వినిపిస్తున్నాయి. ఎలాంటి ప్రశ్నలు వేశారు, ఏంటి వాస్తవం ఏంటి, దీని గురించి మాట్లాడుకుందాం. నాతో చర్చలో జాయిన్ అవుతున్నారు హైకోర్టు అడ్వకేట్ కరుణాసాగర్ గారు. కరుణాసాగర్ గారు నమస్తే.
నమస్తే.
ద్రౌపది ముర్ము గారు ఏం ప్రశ్నలు వేశారు సుప్రీంకోర్టు? ఎందుకంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఈ మధ్యనే బిఆర్ గవాయ్ గారు కూడా ఛార్జ్ తీసుకున్నారు. మరి ఏమైనా ధర్మాసనం ఏమైనా ఏర్పాటు చేస్తారా దీనికి సంబంధించి? ఏంటి అసలు ఫస్ట్ ఆ క్వశ్చన్స్ ఏంటి?
రాజ్యాంగంలోని నూట నలభై మూడవ ఆర్టికల్ ప్రకారము తనకు రాష్ట్రపతి గారికి ఉన్నటువంటి ప్రత్యేక అధికారాలను వినియోగించుకొని ఈరోజు రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టుకి కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది. ఈ ప్రశ్నల యొక్క నేపథ్యం ఎక్కడ మొదలైందంటే, సుప్రీంకోర్టు ఏప్రిల్ నెలలో State of Tamil Nadu versus Governor of Tamil Nadu అనే ఒక కేసులో జడ్జిమెంట్ పాస్ చేయడం జరిగింది. ఆ జడ్జిమెంట్లో రాష్ట్రపతికి మరియు గవర్నర్కి బిల్లుల ఆమోదం విషయంలో వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేక అధికారాలను, మీకు ఏవైతే ఉన్నాయో ఆ ప్రత్యేక అధికారాలు మీరు ఇష్టం వచ్చినట్టు దాన్ని చేయడం కాదు, ఒకసారి అసెంబ్లీలో నుంచి పాస్ అయ్యి వచ్చినటువంటి బిల్లును మీ పరి మీ పరిధిలోకి కన్సెంట్ కోసం వచ్చినప్పుడు మీరు ఆ కన్సెంట్ కోసం నిరవధికంగా దాన్ని మీ దగ్గర పెట్టుకోవడానికి వీలు లేదు. మీ దగ్గరకు వచ్చినటువంటి ఆ యొక్క బిల్లును మూడు నెలల లోపట దాన్ని పాస్ చేయడమో రిటర్న్ చేయడమో ఏదో ఒకటి చేయాలి. లేదంటే ఆ బిల్లును గవర్నర్ president ఆఫ్ india కు రిఫర్ చేసినప్పుడు కన్సిడరేషన్ కోసము president ఆఫ్ india ఆ యొక్క బిల్లును కూడా నిరవధికంగా తన దగ్గర పెట్టుకునే అధికారం లేదు. మూడు నెలల లోపట president ఆఫ్ india కూడా దాని ఆ యొక్క బిల్లు పైన నిర్ణయం తీసుకొని అది దాని మీద తన ముద్ర వేయడము కానీ, లేదంటే దాన్ని ఇమీడియట్ గా మూడు నెలల లోపల రిటర్న్ చేయాలి అని చెప్పేసి ఒక జడ్జిమెంట్ ఇచ్చి ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క జడ్జిమెంట్ లో ఇంకొక అంశం కూడా ఏముందంటే, ఒకవేళ రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ ఈ మూడు నెలల లోపట ఆ బిల్లు పైన ఎటువంటి నిర్ణయం తీసుకోకపోతే ఆ యొక్క సందర్భంలో ఈ విషయం పైన సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేయొచ్చు అని చెప్పి కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంలో ఈ సందర్భంగా రాష్ట్రపతి గారు ఈరోజు పద్నాలుగు ప్రశ్నలతోటి సుప్రీంకోర్టుకి ఒక ప్రశ్నలు పంపడం జరిగింది. ఆ ప్రశ్న పంపడం కూడా ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ ప్రకారం ఏమవుతుందంటే, ఎటువంటి కాన్స్ లీగల్ క్వశ్చన్ ఏదైనా వచ్చినప్పుడు president కి, ఆఫీస్కి ఆ దానిపైన నిర్ణయం తీసుకోవడానికి న్యాయ సలహా కోసము ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ కింద సుప్రీంకోర్టుకి రిఫర్ చేయొచ్చు. దాన్ని పంపించినటువంటి ఆ యొక్క ప్రశ్నల పైన సుప్రీంకోర్టు కూర్చొని దానిపై నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకోవడానికి ఐదుగురు బెంచ్ న్యాయాధీశుల యొక్క ఐదుగురు బెంచ్ అంటే కాన్స్టిట్యూషనల్ బెంచ్ని దాన్ని కాన్స్టిట్యూట్ చేసి ఆ యొక్క ప్రశ్నల జవాబు చేసి అది president పంపాల్సి ఉంటుంది. అయితే దీంట్లో president murmu గారు ఇచ్చినటువంటి స్పందించినటువంటి ప్రశ్నలు ఏంటంటే, ఆర్టికల్ వన్ ఫార్టీ టూ ఏదైతే ఉందో, అంటే సుప్రీం కోర్టుకి ఒక స్పెషల్ ప్రావిజన్ ఉంది. ఎటువంటి సందర్భంలో అయినా పూర్తి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది అన్నప్పుడు ఆర్టికల్ వన్ ఫార్టీ టూ కింద సుప్రీంకోర్టు ఆ యొక్క సందర్భంలో ఆ యొక్క న్యాయానికి సంబంధించినటువంటి ఏదైనా లీగల్ ఇష్యూని వాళ్ళు క్లియర్ చేయడానికి ఆ ఆర్టికల్ వన్ ఫార్టీ టూని వాడతారు అనమాట. ఆ ఆర్టికల్ వన్ ఫార్టీ టూ కింద సుప్రీంకోర్టుకు ఉన్న పవర్ను గవర్నర్ మరియు రాష్ట్రపతికి ఉన్న పవర్ని forty two one forty two కింద ఉన్నటువంటి పవర్ తోటి సుప్రీంకోర్టు రాష్ట్రపతికి గవర్నర్లకు ఉన్నటువంటి పవర్ను డిసైడ్ చేయగలుగుతుందా? Supreme court two hundred two not one కింద ఉన్నటువంటి ఆర్టికల్ కింద ఎటువంటి సమయం కూడా నిర్ణయించలేదు కాన్స్టిట్యూషన్లో. టూ Hundred కింద ఇన్ని రోజుల్లో చేయాలి, మూడు నెలల్లో చేయాలి, మూడు నెలల్లో చేయొద్దని ఎక్కడ రాయలేదు.
Okay.
టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ కింద రాయని సందర్భంలో సుప్రీంకోర్టు గడువును విధించే పవరు సుప్రీంకోర్టుకు ఉందా? రెండోది, రాష్ట్రపతి గవర్నర్ల ముందున్నటువంటి రాజ్యాంగపరమైనటువంటి బిల్లులు ఏవైతున్నాయో వాటిని సమర్థించాలా, సమర్థించే ప్రక్రియలో సుప్రీంకోర్టు జోక్యం అవసరం ఉంటుందా అన్న విషయాలు ఏదైతే ఉన్నదో వీటిపైన ఇటువంటి అనేక రకమైనటువంటి లీగల్ క్వశ్చన్స్ ని ఈరోజు రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టుకి అడగడం జరిగింది. మరి ప్రశ్నలన్నిటిపైన ఇప్పుడు ఇప్పుడు నిన్ననే అపాయింట్ అయినటువంటి చీఫ్ జస్టిస్ గారు ఒక ఐదుగురు five bench five judges బెంచ్ని కూడా అపాయింట్ చేయాల్సి ఉంటుంది, కాన్స్టిట్యూషన్ బెంచ్ని.
Committee bench.
ఎందుకంటే దానిపైన నిర్ణయం తీసుకొని ఒపీనియన్ని president ఆఫ్ india కూడా పంపాల్సిన అవసరం ఉంటుంది.
Okay
ఇవన్నీ కూడా అంటే ఈ విషయంలో ఈ జడ్జిమెంట్ సందర్భంగా కూడా మన ఉపరాష్ట్రపతి జగదీష్ ధంకర్ గారు కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది, పబ్లిక్ గా విమర్శించడం జరిగింది. సుప్రీంకోర్టు తన అధికారాన్ని మించి రాష్ట్రపతి మరియు గవర్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ అధికారాలను కూడా నిర్దేశించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది మంచి సంకేతం కాదు. ఎందుకంటే కాన్స్టిట్యూషనల్ పోస్టులు ఏవైతే ఉంటాయో వాటికి ఓత్ ఆఫ్ ఆఫీస్ తీసుకునేటప్పుడు, ప్రమాణం తీసుకునేటప్పుడు కేవలం president మరియు గవర్నర్లకే సపరేట్ ఓత్ ఉంటుంది. మీకు మిగతా కాన్స్టిట్యూషనల్ పోస్ట్ అంటే వైస్ president కానివ్వండి, స్పీకర్ కానివ్వండి, prime minister, council of ministers, high court, supreme court జడ్జిలు, ఇంకే ఇతర పదవులైనా అని ఒక రకమైన ఓత్ ఉంటే president గవర్నర్లకు మాత్రం ఒక రకమైన ఓత్ ఉంటుంది. ఏంటిది ఆ డిఫరెన్స్ అంటే president గవర్నర్లు మేము కాపాడుతాము, ఎక్కడ కూడా కాన్స్టిట్యూషన్ని ఎక్కడ కూడా వయోలేట్ కాకుండా మేము కాన్స్టిట్యూషన్ని కాపాడుతాము, వాటిని హై స్టాండర్డ్స్ మెయింటైన్ లాగా మేము ఎక్కడ కూడా వాటిని వీగకుండా వీగిపోకుండా ఎక్కడ కూడా తప్పుదోవ పట్టకుండా ప్రయత్నం చేస్తాము, పోకుండా చూస్తామని ఉంటుంది. మిగతా వారు దాన్ని దాన్ని మేము అప్హెల్డ్ చేస్తాము అని చెప్పేటువంటి డిఫరెన్స్ ఆఫ్ ఓత్ ఉంటుంది. అటువంటి డిఫరెన్స్ ఆఫ్ ఓత్ ఎందుకు నిర్ణయించారు కాన్స్టిట్యూషన్ చేసేటప్పుడు అంటే అవి రెండు supreme పవర్స్ కాబట్టి. అటువంటి supreme పవర్ ఉన్నటువంటి ఆఫీసర్స్ని సుప్రీంకోర్ట్ ఆఫ్ india దిశానిర్దేశం చేయడము, సమయం గడువును నిర్ణయించడము, అంత లోపల నిర్ణయం తీసుకోకపోతే మళ్ళీ మా మా దగ్గరికి రావచ్చు అని చెప్పి చెప్పడం అనేది ఉందో అది సుప్రీంకోర్టు పరిధిని మించి చేస్తున్నటువంటి వ్యాఖ్య మరియు జడ్జిమెంటు అది మంచిది కాదు అని చెప్పడం జరిగింది.
అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా రాష్ట్రానికి సంబంధించినంత వరకు గవర్నర్, దేశానికి సంబంధించినంత వరకు రాష్ట్రపతి, ఇవి ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఉన్నాయి.
రాష్ట్రపతి.
చాలా గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, వ్యక్తులు అనే దానికంటే ఒక వ్యవస్థ, అది ఒక వ్యవస్థ అత్యున్నతమైనటువంటి ఇది. సో ఈ ప్రశ్నించినప్పుడు మనం ఈ రాబోయే ఈ ప్రశ్నలకి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి ఏమైనా టైం బౌండ్ ఏమైనా పెట్టారా? ఇన్ని రోజుల్లోగా సమాధానాలు కావాలి, లేకపోతే వివరణ కావాలని టైం బౌండ్ ఏమైనా పెట్టారా? ఏమైనా మార్పులు చేర్పులు లేదా ప్రక్షాళన మనం ఏమైనా చూడగలుగుతామా రాబోయే రోజుల్లో?
అంటే ఇప్పుడు ఏది ఏమైనా కానీ కాన్స్టిట్యూషన్ అనేది supreme అండి. కాన్స్టిట్యూషన్ కు వ్యతిరేకంగా కాన్స్టిట్యూషన్ పైన మనం ఏం చేయడానికి ఉండదు. అబౌవ్ the constitution చేసేటువంటి ప్రయత్నం ఎక్కడ ఎవరు కూడా చేయడానికి కూడదు. కాన్స్టిట్యూషన్ పరిధిలోనే ఏదైనా ఉండాలి. Beyond that we can't go. Only constitution amend చేసే పవర్ మాత్రం పార్లమెంట్కి మాత్రమే ఉంది.
కోర్టులకు ఉండదు. ఓన్లీ కాన్స్టిట్యూషన్ ని డిఫైన్ చేసేటువంటి పవర్ మాత్రమే కోర్టులకు ఉంది. అయితే ఈ సందర్భంలో కాన్స్టిట్యూషన్ లో article two hundred two not వన్లో ఎక్కడైతే టైం లిమిట్ ఎక్కడైతే ప్రిస్క్రైబ్ చేయబడలేదో అటువంటి సందర్భంలో సుప్రీంకోర్టు ఈ మూడు నెలల గడువును ఏదైతే నిర్దేశించడం జరిగిందో ఆ జడ్జిమెంట్లో ఆ విషయం పైన క్లారిటీ అడుగుతూ చెప్పారు. ఎక్కడైతే two hundred two not one ఆర్టికల్లో రాష్ట్రపతికి కానీ గవర్నర్ కానీ టైం లిమిట్ లేదు కాన్స్టిట్యూషన్లో, అటువంటి సందర్భంలో విచక్షణాధికారాన్ని ఉపయోగించి గవర్నరు రాష్ట్రపతి ఆ బిల్లుల పైన ఆమోదం చెప్పాలా లేకపోతే దాన్ని పక్కకు పెట్టి తటస్థంగా పెట్టేటువంటి ప్రయ పవరు గవర్నర్ రాష్ట్రపతికి ఉన్న సందర్భంలో మీరు దానికి గడువు నిర్ణయించడం ఎంతవరకు అది కరెక్ట్గా ఉంటుంది కాన్స్టిట్యూషన్ ప్రకారము, మీరు గడువు ఎలా నిర్దేశిస్తారు అనేటువంటి ప్రశ్నలు అడగడం జరిగింది. అంటే ఇవన్నీ కాన్స్టిట్యూషన్ వ్యాలిడిటీ, ఈ జడ్జిమెంట్ ఏదైతే ఇచ్చిందో దాని మీద కాన్స్టిట్యూషన్ వ్యాలిడిటీ కోసం. ఎందుకంటే ఈరోజు అనేకమైన సెక్షన్ డిఫరెంట్ సెక్షన్ ఆఫ్ పీపుల్స్లో సపరేట్ చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. అంటే సుప్రీంకోర్టు కూడా president ఆఫ్ india ఆఫీస్ని క్వశ్చన్ చేయొచ్చా, సుప్రీంకోర్టు కూడా గవర్నర్ ఆఫ్ స్టేట్ ఆఫీస్ని క్వశ్చన్ చేసే పవర్ ఉందా, రాజ్యాంగంలో ఏది పెద్ద, president పెద్దనా, ఆఫీస్ ఆఫ్ గవర్నర్ పెద్దనా, లేకపోతే సుప్రీంకోర్టు పెద్దనా, ఎవరు ఎట్లా పనిచేయాలి, ఎవరు ఎలా పనిచేయకూడదు, ఎంత టైం లిమిట్లో పనిచేసేటువంటి చేయాలనే దిశ అనే నిర్ణయించే అధికారం సుప్రీంకోర్టుకు ఉందా అని చాలా ప్రశ్నలు వస్తున్నాయి. చాలా మంది విమర్శిస్తున్నారు, కొంతమంది సమర్థిస్తున్నారు, అది డిఫరెంట్. కానీ వీటన్నిటికీ ఆన్సర్ చేయాలి అని అంటే కాన్స్టిట్యూషన్లో అయితే క్లారిటీ ఉంది, ఎక్కడ కూడా టైం లిమిట్ని పెట్టలేదు. మరి టైం లిమిట్ లేనప్పుడు మీరు దాన్ని డిసైడ్ ఎట్లా చేశారు అనే విషయాన్పైన సుప్రీంకోర్టు ఐదుగురు బెంచ్ ఇప్పుడు జడ్జిమెంట్ ఏదైతే మనకి ఇచ్చారో state of Tamil Nadu versus governor of Tamil Nadu కేసులో అది రెండు ఇద్దరు జడ్జెస్ బెంచ్ ఇచ్చింది. ఇప్పుడు ఈ కాన్స్టిట్యూషన్ క్వశ్చన్ని డిసైడ్ చేయాలంటే కాన్స్టిట్యూషన్ బెంచ్ అంటే ఐదుగురు జడ్జిల బెంచ్ దాన్ని నిర్ణయిస్తుంది కాబట్టి కాన్స్టిట్యూషన్ వ్యాలిడిటీ ఉంటుంది కాబట్టి ఐదు మంది తమ యొక్క వాళ్ళకు ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్ విజ్ఞానంతో జ్ఞానంతో ఇంతకుముందు జరిగినటువంటి సందర్భాలలో ఏ రకంగా నిర్ణయం తీసుకున్నారనేది వాళ్ళు చూసి విచక్షణతోటి ఈ ప్రశ్నలకు జవాబిస్తే దేశం మొత్తానికి కూడా క్లారిటీ వస్తుంది. లేకపోతే అదొక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. అంటే president ఆఫ్ india కూడా పవర్ఫుల్ కాదా, president ఆఫ్ india కూడా డిసైడ్ చేస్తారా ఏం పని చేయాలో ఏం పని చేయొద్దు అని ఒక క్వశ్చన్ జనాల్లో వచ్చింది. మళ్ళీ అన్ని కాన్స్టిట్యూషనల్ బాడీస్లో ఉంది కాబట్టి దేశం మొత్తం ఈ యొక్క చర్చ జరుగుతుంది కాబట్టి దీనికి ఒక సమాధానం రావాలనే ఒకటి, ఇంకోటి క్లారిటీ ఒకటి ఉండాలని కాబట్టి ఆ యొక్క ప్రశ్నలకు సమాధానం కోరినట్టు అనిపిస్తుంది. రాబోయే కాలంలో డెఫినెట్గా కొత్తగా అపాయింట్ అయినటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలో ఐదుగురు జడ్జెస్ యొక్క కాన్స్టిట్యూషన్ బెంచ్ ఏర్పడుతుంది. దీనిపైన డెఫినెట్గా వాటి వాళ్ళు వివరణ, సమాధానం ఏదైనా సరే అది president ఆఫ్ india కు ఇవ్వాల్సిందే.
యా మీరు అన్నట్టు ఈ అంశానికి సంబంధించి డిస్కషన్, చర్చ జరగాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి మార్పులు కావాలని విభిన్నమైనటువంటి రంగాల్లోని వ్యక్తులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. మనము అంటే కొలీజియం వ్యవస్థ కానివ్వండి, లేకపోతే ఆస్తుల ప్రకటన కానివ్వండి, లేకపోతే మనం ఒక ఎగ్జాంపుల్ మనకి యశ్వంత్ వర్మ విషయము వెలుగులోకి వచ్చినప్పుడు ఇంటర్నల్ ఎంక్వైరీ ఎందుకు వేశారనేటువంటి చర్చ అదే అదే సమయంలో జరిగింది. ఈ వ్యవహారం కూడా ఇంటర్నల్ ఎంక్వైరీ ఎందుకు వేశారు అనేటువంటి, అంటే ఇవన్నీ కూడా విమర్శలు వచ్చాయి. మన ఏమైనా యాజ్ అన్ అడ్వకేట్గా మీరు డే టు డే లైఫ్లో చాలా చూస్తూ ఉంటారు, చాలా క్లో దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తుంటారు. ప్రక్షాళన జరగాలంటారా? మార్పులు అవసరమేనంటారా?
అంటే డెఫినెట్లీ ప్రజల్లో ప్రజల్లో న్యాయ వ్యవస్థ పైన ప్రశ్న రాకూడదు. న్యాయ వ్యవస్థ యొక్క శాంక్టిటీ పైన, న్యాయ వ్యవస్థ యొక్క ఫంక్షనింగ్ పైన క్వశ్చన్ మార్క్ రాకూడదు. ఎందుకంటే అల్టిమేట్గా ఏదైనా న్యాయం జరగాలన్నా అన్యాయం జరిగినా కానీ అల్టిమేట్గా దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలు, ప్రజలు అందరూ కూడా అప్రోచ్ అయ్యేది న్యాయ వ్యవస్థ. కాబట్టి అటువంటి పొజిషన్లో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ క్లారిటీగా ఉండి ట్రాన్స్పరెన్సీగా ఉన్నప్పుడు ప్రజల్లో కూడా దాని మీద కాన్ఫిడెన్స్ ఇన్స్పైర్ అవుతుంది, నమ్మకం పెరుగుతుంది. కాబట్టి వెళ్ళొచ్చు అని వెళ్ళొచ్చు, ఇక్కడ న్యాయం మనం అర్థించవచ్చు, అక్కడ మనకు న్యాయం జరుగుతుందని. ఇప్పుడు రీసెంట్గా జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఒకటి మీరు ఇంతకుముందు చెప్పినప్పుడు జస్టిస్ వర్మ ఇంట్లో నోట్ల కట్టలు దొరికిన వివాదం, అది దొరికిన తర్వాత చాలా రోజులు ఆ విషయాన్ని కప్పెట్టారు. ఆ తర్వాత ఎక్కడో న్యూస్ పేపర్లో అది విషయం బయటకు వచ్చిన తర్వాత అప్పుడు సుప్రీంకోర్టు దానిపైన ఒక ఇన్ఆఫ్ ఇన్హౌస్ కమిటీ ఏర్పాటు చేసి దానిపైన ఎంక్వైరీ చేసి రీసెంట్గా ఆయనను ఎటువంటి పనిష్మెంట్ లేదు, ఎందుకంటే ఆ కాన్స్టిట్యూషన్ ప్రకారము high court, supreme court judges పైన ఇమ్యూనిటీ ఉంటుంది. వాళ్ళ మీద ఎటువంటి క్రిమినల్ యాక్షన్ కానీ సివిల్ యాక్షన్ కానీ తీసుకునేటువంటి తీసుకోలేము, వాళ్ళకు మినహాయింపు ఉంటుంది ఆ పొజిషన్లో ఉన్నంత వరకు.
మినహాయింపు.
ఇన్హౌస్ కమిటీ ఉండేది. ఇన్హౌస్ కమిటీ వాళ్ళు వాళ్ళ ఢిల్లీ హైకోర్టు నుంచి ఉత్తరప్రదేశ్ హైకోర్టుకు పంపడం, ఉత్తరప్రదేశ్ హైకో హైకోర్టుకు పంపుతున్నటువంటి విషయం తెలవగానే మధ్య ఉత్తరప్రదేశ్ బార్ అసోసియేషన్ మొత్తం కూడా మా ఉత్తరప్రదేశ్ హైకోర్టు ఏమన్నా చెత్తబుట్టన పనికిరాని వస్తువులను ఇక్కడ ఎట్లా పంపిస్తారు, మాకు వద్దు అని చెప్పి ఆ రకమైన ప్రొటెస్ట్ చేయడం దేశవ్యాప్తంగా అందరూ చర్చిస్తున్నారు. ఏంది ఇది, అందరికీ న్యాయం చేయాల్సి చేసేటువంటి న్యాయ వ్యవస్థలో ఉన్న వ్యక్తులు కూడా ఇట్లా కోట్ నోట్ల కోట్ల కోట్ల రూపాయల నోట్ల కట్టలు వాళ్ళ ఇంట్లో దొరికినప్పుడు వాళ్ళ మీద యాక్షన్ లేకుండా వంద రూపాయలు ఐదు వందల రూపాయలు కరప్షన్ చేసిన వాళ్ళని తీసుకుపోయి జైల్లో వేస్తారు. కోట్ల నోట్ల కోట్ల కోట్ల రూపాయల నోట్ల కట్టలు దొరికిన వాళ్ళ మీద ప్రమో ట్రాన్స్ఫర్లు ఉంటాయా?
ఇప్పుడు ఇవాళ చూస్తున్నాం కదా మనం, పొద్దున్న లేస్తే డే ఇన్ డే అవుట్ పేపర్లో ఏసీబీ దాడులు, ఫలానా దగ్గర ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటుంటే అరెస్టు, పదివేల రూపాయలు లంచం తీసుకుంటుంటే అరెస్టు, ఇవన్నీ చూస్తున్నాం కదా. ఇటువంటి సందర్భంలో న్యాయ వ్యవస్థలో ఉండి న్యాయాన్ని ఇవ్వాల్సినటువంటి పొజిషన్లో ఉన్నటువంటి జడ్జిలకు ఈ రకమైనటువంటి ప్రొసీజర్ ఉన్నది ఒకటి. రెండవది, జడ్జెస్ ఎవరు నిర్ణయిస్తున్నారు, ఎవరు జడ్జి కావాలనేది అంటే ఆల్రెడీ ఉన్న జడ్జిలే నిర్ణయిస్తే, ఇప్పుడు కరప్షన్లో ఉన్నటువంటి వారు కరప్షన్ ఇప్పుడు ఉన్నది బిఆర్ గవాయ్ గారు ఇప్పుడు ఎవరు అయ్యారు కదా, దానికి ముందు సంజీవ్ ఖన్నా వాళ్ళ ఫాదర్ కూడా జడ్జి, హైకోర్టు జడ్జి ఉండే, అంతకుముందు జడ్జి డివై చంద్రచూడ్ వాళ్ళ ఫాదర్ కూడా వైవి చంద్రచూడ్ హైకోర్టు జడ్జి ఉండే. అంటే ఏమైపోతుందంటే ఇదంతా నెపోటిజం. కేవలం తండ్రి, మామను, అల్లుడు, తాతను ఎవరో ఒకరు హైకోర్టు జడ్జిగా, సుప్రీంకోర్టు జడ్జిగా ఉంటే మిగతా వాళ్ళ family members compulsory high court జడ్జిగా, సుప్రీంకోర్టు జడ్జిగా అయిపోతారు, అపాయింట్ అయిపోతున్నారు. మిగతా వాళ్ళకి అవకాశం దొరకలేదు. ఈ యొక్క ఈ యొక్క విషయం పైన ట్రాన్స్పరెన్సీ ఉండాలి జడ్జెస్ అపాయింట్మెంట్ లో అనే విషయం, అకౌంటబిలిటీ ఉండాలనే విషయం పైన నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిటీ అని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర modi గారి నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేస్తే వాళ్ళు సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిలను అపాయింట్ చేయాల్సినటువంటి ప్రక్రియ పైన మీరెట్లా డిసైడ్ చేస్తారు, మేము డిసైడ్ చేసుకుంటామని చెప్పేసి సుప్రీంకోర్టు కొట్టిపడేసింది. అంటే ఎవరి జోక్యం అవసరం లేదు మాకు, అంతా మేమే మొనార్క్ అటానమీ అన్నట్టు అనిపిస్తుంది ప్రజల్లో, కనిపిస్తలేదా అంటే.
అవును
ఇప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ చేయాలంటే యూపీఎస్సీ ఎగ్జామ్ రాయాలి, ఒక గ్రూప్ గ్రూప్ వన్ ఆఫీసర్ చేయాలంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాయాలి, మీకు ఆర్మీ ఆఫీసర్ కావాలంటే మీకు షార్ట్ సర్వీస్ కమిషన్ గాను, నేషనల్ డిఫెన్స్ అకాడమీ గాను అక్కడి నుంచి రాయాలి.
అవును అవును
అవి అన్నిటి కూడా ఒక ప్రక్రియ ఉన్నది. కానీ దీంట్లో ప్రక్రియ ఏది, ఎట్లా అపాయింట్ చేస్తున్నారు అని చెప్పి అనేకమైన ప్రశ్నలు వచ్చినాయి, అనేకమైన చర్చలు జరుగుతున్నాయి.
అవును
ఒక జ్యుడిషియరీ అపాయింట్మెంటే కాదు, జ్యుడిషియరీ డిస్పోజిషన్ ఆఫ్ జడ్జిమెంట్లో కూడా చాలా కామెంట్స్ వస్తున్నాయి. రీసెంట్గా అనేకమైన high court judge high court జడ్జిమెంట్స్లో ఒక అమ్మాయి ఒక పైజామా నాడ ఇప్పిన విప్పడం అనేది రేప్ చేయడానికి ఇంటెన్షన్ కాదు అని, పదకొండేళ్ల మైనర్ అమ్మాయిని ఆమెను పట్టుకొని పోయి ఒక ఒక దగ్గర తీసుకుపోయి ఐసోలేటెడ్ ఏరియాలో తీసుకొని పోయి ఆమె బాడీని ప్రెస్ చేసి, ఆమె ప్రైవేట్ పార్ట్స్ ప్రెస్ చేసి ఆమె నాడా విప్పే ప్రయత్నం చేయడము రేప్ అటెంప్ట్ కాదు అని జడ్జిమెంట్ వచ్చింది.
అవును అవును అవును
ఇంకా చాలా రకాల జడ్జిమెంట్స్ వచ్చాయి. ఎట్లా అంటే పబ్లిక్ ఒక కాన్షియన్స్ని మొత్తం, అంటే మనకి ఏదైతే నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని మొత్తం మొత్తం పటాపంచలు చేసేటువంటి చాలా జడ్జిమెంట్స్ వచ్చాయి. అంటే ఎక్కువ ఎవరు అపాయింట్ చేస్తున్నారు ఈ జడ్జిలను, ఇక్కడ ఏ ప్రాసెస్ ఉన్నది అనే క్వశ్చన్లు వచ్చినప్పుడు నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిటీ యొక్క ఈ విషయం వచ్చినప్పుడు దాన్ని సుప్రీంకోర్టు కొట్టేయడము, రీసెంట్ గా జస్టిస్ వర్మ వాళ్ళ ఇంట్లో కోట్ల రూపాయలు దొరకడము, ఆయన పైన యాక్షన్ తీసుకోకపోవడము, తర్వాత ఇమీడియట్ గా సుప్రీంకోర్టు president అండ్ గవర్నర్లు ఇట్లా పనిచేయాలి అట్లా పనిచేయాలని డిసైడ్ చేసేటువంటి ప్రయత్నం ఏదైతే జరిగిందో, ఇవన్నిటి మీద ఏమైందంటే జ్యుడిషియరీ మీద మీరు సోషల్ మీడియాలో అబ్జర్వ్ చేస్తే భయంకరమైన కామెంట్స్ చేస్తున్నారు సుప్రీంకోర్టు పైన. నిషికాంత్ దూబే పార్లమెంటేరియన్ ఓపెన్ గా చెప్పారు, ఇదంతా ఏంటిది ఏం జరుగుతుందని అంటే ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి అనేక మంది సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. అంటే ప్రశ్నించలేరు అన్నట్టు అయిపోయింది. ఇప్పుడు జనాల్లోకి ఎట్లా వెళ్తుందంటే సుప్రీంకోర్టు ఏది చేస్తే అది నడుస్తుంది, జ్యుడిషియరీ హైకోర్టు జడ్జిలు ఏది చేస్తే అది నడుస్తుంది, వాళ్ళు కరప్షన్ చేసినా వాళ్ళకి ఏం వాళ్ళకి ఇబ్బంది లేదు, వాళ్ళు ఎటువంటి జడ్జిమెంట్ ఇచ్చినా ఇబ్బంది లేదు, కానీ వాళ్ళని ప్రశ్నిస్తే మాత్రం కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది. వాళ్ళు ప్రధాన రాష్ట్రపతిని కూడా వాళ్ళు డిసైడ్ చేస్తారు ఏం పని చేయాలో ఏం పని చేయొద్దు, ఎవరు అపాయింట్ కావాలో హైకోర్టు జడ్జిగా వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. ఏంది లాబీయింగ్ ఇది, ఏంది అసలు ఏం జరుగుతుందన్న క్వశ్చన్స్ వస్తున్నాయి. క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం రావాలి అని అంటే ఈ యొక్క కాన్స్టిట్యూషనల్ పవర్, ఈ పవర్ ఎవరికి ఎక్కువ, ఎవరికి ఉన్నది, ఎవరు ఎవరిని నిర్ణయించాలి, ఎవరు ఎవరు నిర్ణయించకూడదు, ఎవరి పని ఎవరు చేయాలి అనేదాన్ని ఈ క్లారిటీ ఇవ్వడానికి ప్రశ్నలు సమాధానం పంపినట్టుగా కనిపిస్తూ ఉంది.
శ్రీకాంత్ దూబే
డెఫినెట్గా రాబోయే కాలంలో ఏది ఏమైనప్పటికీ ఈ రోజు కూడా సామాన్య జనాలకు అన్యాయం జరిగితే కోర్టుకు వెళ్ళాలి అనే ఒక ఈ రోజు కోర్టుకే వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాం.
కరెక్ట్.
అటువంటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి కోర్టు కానీ జ్యుడిషియరీ కానీ దానిపైన అపనమ్మకాలు ఇటువంటి కామెంట్స్ ఏవి రాకుండా ఉండాలంటే కాన్స్టిట్యూషన్లో ఏం రాసున్నది, దాని ప్రకారం ఏం చేస్తే బాగుంటుంది, ఏది కరెక్ట్ అనేది విషయాలు బయటికి రావాలి. అలాగే high court supreme court judges appointment కూడా ట్రాన్స్పరెన్సీ ఉండాలి. ఈ మధ్యలో చాలా ప్రశ్నలు వచ్చినాయి supreme court high court judges appointment విషయంలో. అందుకే మొన్ననే సుప్రీంకోర్టు తన website లో హైకోర్టు జడ్జెస్ అపాయింట్మెంట్ యొక్క ప్రక్రియను బహిర్గతం చేసింది. ఈ మధ్యలో చాలా మంది సుప్రీంకోర్టు జడ్జిలు హైకోర్టు జడ్జిలు తమ యొక్క ఆస్తులను వెల్లడించారు. అంటే ఇవన్నీ డిస్కషన్, డెమోక్రసీలో ఈ డిస్కషన్ డైలాగ్ జరుగుతున్న కొద్దీ ఇవన్నీ మార్పులు వస్తూ ఉంటాయి.
మార్పులు వస్తాయి, బయటపడుతూ ఉంటాయి.
అంటే మాత్రం అది మొనార్కీ అయిపోతుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానంటే ఈ ఇది ఒక మంచి పరిణామం అనుకుంటున్నాను నేను.
సరేనా? బిఫోర్ కంక్లూడింగ్
రాష్ట్రపతి గారు ఈ క్వశ్చన్స్ ఆన్సర్ ఇస్తే దేశ ప్రజల్లో చాలా మందికి చాలా క్వశ్చన్స్ కి ఆన్సర్ దొరుకుతుంది. తద్వారా రాబోయే కాలంలో కూడా ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ అనేది కూడా ఉండాలి జ్యుడిషియరీ కూడా అనే ఒక విషయం జనాల్లో ఏదైతే ఉందో దానికి కూడా తొందరగా సమాధానం జరిగితే ఈ న్యాయ వ్యవస్థ పైనటువంటి నమ్మకం ఇంకా ఉంటుంది, ఎప్పటికీ ఉంటుందని నమ్మకం. ఇప్పటికీ ఉన్నది కానీ ఎప్పటికీ ఉండాలి, అదే స్థాయిలో ఉండాలని చెప్పి నా
ఓకే, బిఫోర్ కన్క్లూడింగ్ మనకి కొద్ది రోజుల కిందటే ఈ వక్ఫ్ కొత్త వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు సంబంధించి కూడా స్వీకరణకు తీసుకున్నప్పుడు చాలా డెబ్భయో ఎనభయో పిల్స్ are petitions అవి తీసుకున్నప్పుడు కూడా ఇదే విధమైనటువంటి చర్చ జరిగింది. ఇంత హడావిడిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది, ఇంటరిమ్ ఆర్డర్ వరకు అనేటువంటి మాట కూడా వినబడింది అనేటువంటి చర్చ కూడా జరిగింది. ఏంటి దాని స్టేటస్ ఏంటి? ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి దాని స్టేటస్ ఏంటి, ఏం జరిగింది, ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అసలు?
అంటే ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ పాస్ అయిన తర్వాత ఉమీద్ బిల్గా అయింది. ఆ ఉమీద్ బిల్లో ఉన్నటువంటి ప్రొవిజన్స్ ఏవైతే ఉన్నాయో అవి మా పర్సనల్ రిలీజియస్ అఫైర్స్లో ఇంటర్ఫేర్ అవుతున్నాయి, ఇది కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకము, సమాన హక్కులు లేవు, article twenty one article fourteen violate అవుతున్నాయి అని చెప్పి చాలా మంది సుప్రీంకోర్టులో పిటిషన్స్ ఫైల్ చేయడం జరిగింది, ఎస్ఎల్పీస్ ఫైల్ చేయడం జరిగింది. వాటి నిర్ణయం వాటిపైన విచారణ జరుగుతున్న సందర్భంలో ఒకనొక సందర్భంలో చీఫ్ జస్టిస్, అప్పటి చీఫ్ జస్టిస్ సంజయ్ ఖన్నా గారు సంజీవ్ ఖన్నా గారు చేసిన కామెంట్ ఏంటంటే, మేము ఈ ఈ ఇంట్రీమ్ ఆర్డర్స్ ఇవ్వదలుచుకున్నాము, వీటిపైన మీ ఒపీనియన్ చెప్పండి అని చెప్పి ఒక ఒక మాట అన్నారు. ఆ ఒక్క విషయం పైన చాలా ఏండ్ల తర్వాత, అంటే నైన్టీన్ నైన్టీ ఫైవ్లో తీసుకొచ్చిన చట్టము, టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం దానికి ఇచ్చినటువంటి విపరీత అధికారాలు ఏవైతున్నాయో వాటి అన్నింటి పైన చాలా మంది సఫర్ అయి ఉన్నారు. చాలా రిపర్కేషన్స్ వచ్చినాయి, చాలా హైకోర్టు జడ్జిమెంట్స్ వచ్చినప్పటికీ ఇన్ని ఏళ్లకు ఒక ప్రయత్నం జరిగి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లో కూడా ట్రాన్స్పరసీ, అకౌంటబిలిటీ తీసుకొచ్చే ప్రయత్నం జరిగినప్పుడు సుప్రీంకోర్టు దాన్ని విచారణ పూర్తి విచారణ చేయకుండా ఇమీడియట్ గా ఇంట్రీమ్ ఆర్డర్స్ ఇస్తా ఇస్తా అని చెప్పి ఏదైతే అన్నదో దానిపైన కూడా చాలా సర్వత్రా అనేక రకమైన అభిప్రాయాలు రావడం జరిగింది. కానీ అది ఇంకా దాంట్లో ప్రభుత్వం యొక్క ప్రతి వాళ్ళ కౌంటర్ కూడా ఫైల్ చేయాల్సి ఉంది, క్లారిఫికేషన్స్ కూడా ఇవ్వాల్సి ఉంది. ముతావాలీల యొక్క పవర్స్ తీసేయడము, తర్వాత సర్వే చేయడానికి సపరేట్ కమిటీ పెట్టడము, తర్వాత వీళ్లకు ఇప్పటి వరకు ఉన్నటువంటి అంటే ఏవైతే వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ అయినటువంటి ప్రాపర్టీస్ ఇవి వచ్చిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ వేరే వేరే ఫారెస్ట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డీనోటిఫై అయిపోతాయని చెప్పడము, ఇవైతే ఉన్నాయో వాటిపైన క్లారిటీ రావాలని వందల సంవత్సరాల నుంచి వక్ఫ్ ప్రాపర్టీగా ఉన్నటువంటి వాటి వివరాలు రెవెన్యూ రికార్డ్స్ ఎక్కడి నుంచి తీసుకొస్తారనేటువంటి ప్రశ్నలు ఏవైతే వచ్చినాయో వీటన్నిటిపైన ఇంకా విచారణ జరగాల్సి ఉంది. ప్రభుత్వం దాని మీద కౌంటర్ కూడా ఫైల్ చేస్తూ ఉన్నది. ఆ కౌంటర్ ఫైల్ చేయడానికి కూడా టైం కోరడం జరిగింది. ఈ మార్చ్ ఈ May twenty eighth twenty fourth తర్వాత సుప్రీంకోర్టు వెకేషన్స్ ఉన్నాయి. దాని తర్వాత దానిపైన నిర్ణయం విచారణ జరిగి నిర్ణయం వస్తుందని అనిపిస్తుంది.
Okay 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 we have to wait and see. Thank you very much Karunasagar గారు. మీరు అన్నట్టుగా ఈ న్యాయ వ్యవస్థ లేదా సుప్రీంకోర్టు కోర్టులు పరిధులు పరిమితులకు సంబంధించి అధికారాలకు సంబంధించి తప్పకుండా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఏమైనా మరి మీరు చెప్పినట్టుగా ప్రక్షాళన అవసరం ఉంటే కనుక, మార్పులు చేర్పులు జరగాల్సినటువంటి అవసరం ఉంటే కనుక తప్పకుండా అవి జరుగుతాయని మనము ఆశిద్దాం. Thank you very much, ధన్యవాదాలు. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో మీరు తెలియచేయవచ్చు. న్యాయ వ్యవస్థ అలాగే శాసన వ్యవస్థ ఈ రెండింటి పరిధులు పరిమితులు లోబడే ప్రవర్తిస్తూ ఉన్నాయా, లేకపోతే నిర్ణయాలు తీసుకుంటున్నాయా, లేకపోతే పరిధులు దాటి కూడా ఒక్కోసారి నిర్ణయాలు జరుగుతున్నాయా, మీరేమనుకుంటున్నారు? తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.